गुरुर ब्रह्मा, गुरुर गुरु ब्रह्मा गुरु विष्णु चुस्को गुरुदेव महेश्वरः गुरु साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः अगजा नन पत्मार्कम गजा नमः निशं अनेक गमूक्तम भक्तानां

జగతి మొత్తానికి అయినటువంటి కర్త ఎవరు జగత అంబత్త జగత్తును పోషించేవాడు ఎవరు జగత అంబత్త సంహత్త ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని పోషించేటువంటి పోషకుడు ఎవరు ఎక్కర్త జగత అం సంరక్షకుడు అటువంటి వాడు ఎవరు జగత్తా జగతాం భా నిధి ప్రపంచం మొత్తానికి తింటాని తిండి తాగటానికి నీళ్ళు బతకటానికి జీవనము మరి ప్రాణవాయువు ఇవన్నీ వాడు ఎవరైతే ఉన్నాడో సంహత్త మహసామ్ నిధి మనం ఇంట్లో తినటానికి కావాల్సిన సామాగ్రి అంతా ఎట్లా తెచ్చి పెట్టుకుంటామో అదే విధంగా ఆ సంరక్షకుడైన వాడు మనకు అన్ని చర్చిస్తున్నాడు ఆయన ఎక్కడ దాచిపెట్టాడు ఎట్లా వస్తున్నాయి మనకు రానిదంటూ ఏమీ లేదు అది ఎవరి వల్ల వస్తున్నాయి సూర్యభగవానుడు ఆ సూర్య సూర్యభగవానుడు ప్ర మరి ఆయనకు ప్రసరణ వల్ల భూమి నుండి సమస్తమైన వస్తున్నాయి ఇవన్నీ ఇచ్చేటువంటి వాడు ఎక్కడైనా ఎప్పుడైనా వల్లనే జరుగుతోందని ఎప్పుడైనా ఆయన అంటున్నాడా భూదేవత ఎటువంటిది భూదేవత మన అందరినీ కూడా సంరక్షించేది మనకు కావాల్సిన నిప్పు నీరు ఆహారం ఆయిలు మరి తిండికి సంబంధించినవి అన్ని రకాలు కూడా భూదేవత నుండి వస్తుంది అటువంటి భూదేవత కానీ ఈ భూమి అనేటువంటిది ప్రపంచం మొత్తం ఉంది అట్లాగే సూర్య భగవాను లేవాడు మరి దేశాలకు సూర్యులేడు అందరికీ ఒక్కడే సూర్యుడు అన్ని మతాలకు ఒక్కడే సూర్యుడు అటువంటి సూర్య భగవాను మనకు అన్ని ఇస్తున్నటువంటి తల్లి ఇటువంటి ఆ భూదేవతని మనస్ఫూర్తిగా నమస్కారం చేసి ప్రార్థన చేసి ఈ రోజున ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు నెలలో ఇప్పుడు గ్రహస్థితి వల్ల వస్తూ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మనం పూర్తిగా తెలుసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ప్రారంభం చేస్తూ ఉన్నాను మరి ఇప్పుడు ప్రత్యేకించి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల మేషరాశికి కుజుడు వల్ల రాహుకేతువుల వల్ల వచ్చే సమస్య ఏమిటో తెలుసుకుందాం కుజుడు కన్యారాశికి వచ్చాడు రాహువేమో కుంభంలో ఉన్నాడు కేతువేమో సింహంలో ఉన్నాడు ఈ మధ్యలో ఏ గ్రహాలు లేకపోవటం వల్ల పూర్తిగా కాలసప్ప దోషం ఈ కాలసప్ప దోషం వల్ల వచ్చే సమస్య ఏమిటి ప్రతి వ్యక్తికి కూడా సమస్యే ఎందుకంటే ప్రతి వృత్తిలో ఎవరికి ఆదాయం సరైనటువంటిది ఇప్పుడు లేకుండా పోతుంది కారణం ఏంటి వర్షాలు ఏ పని చేయడానికి కుదరదు ఈ వర్షం వల్ల సమస్యలు ఆదాయం లేకపోవటం మరి ఈ ఆదాయం లేనటువంటి సమయంలో మరి తింటానికి ఆహారం అన్నీ కావాలి ఏది లేని ఎట్లా జరుగుతుంది పైన ఈ అధిక వర్షాల వల్ల వస్తున్న బాధలు ఏమిటా అంటే ఈ నీటి ప్రవాహం వల్ల రకరకాలైన సూక్ష్మజీవుల వల్ల నీటి కాలుష్యం వల్ల విరోచనాలు వాంతులు జ్వరాలు రకరకాలైన వ్యాధులు వస్తూ ఉంటాయి ఏ పని చేయడానికి కూడా కష్టంగా ఉంటుంది మరి ఏ పని చేద్దామన్నా ఆరోగ్యం బాగుంటే ఏ పని చే పనైనా చేయగలుగుతాము ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు అటువంటి ఆరోగ్యానికి విఘాతం కలిగే రోజులు శ్రావణ భాగ్య పదాలు ఎప్పుడూ కూడా ప్రతి వాళ్ళకి కూడా రకరకాలైన అనారోగ్యాలు వస్తూ ఉంటాయి మీరు కావాలంటే చూడండి ఏ హాస్పిటల్కి వెళ్ళినా డాక్టర్ కోసం మనం కూర్చుంటే ఒక పూట కూర్చుంటే గాని జనం అందరూ ముందు వాళ్ళంతా వెళితే గాని మనకు డాక్టరు మనకు ట్రీట్మెంట్ చేసేటువంటి పరిస్థితి రాదు ఎందువలన వాతావరణం కాలుష్యం నీటి కాలుష్యం మరి ఈ వానకి తర తరగటం వల్ల కాలుష్యమైన నీటి వల్ల మరి డాక్టర్లు చెబుతూ ఉంటారు ఈ శ్రావణ ప్రవాసాల్లో అందరూ కూడా నీళ్లు కాగబెట్టి నీళ్లు తాగమని చెబుతారు అటువంటిది మనం పాటిస్తున్నావా పాటించటం లేదు ఆ కాగబెట్టని నీళ్లు తాగడమే కాదు రాహుకేతువులు కుజుడు వల్ల చాలా సమస్యలు బాగా ఎక్కువైనాయి ఇంతకు ముందు సింహరాశిలో శని కుజులు కలిసి ఆ కేతు కుజులు కలిసి ఉన్నారు కుజవత్ రాహు శనివత్ కేతు అని కుజకేతువులు కలిస్తే చాలా ప్రమాదమైనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ కుజకేతువులు రాహుకేతువుల మధ్య ఈ మేషరాశికి వచ్చేటువంటి ఫలితం ఏమిటి మేషరాశి నుండి మీనరాశి వరకు చెప్పుకుందాం మనం ముఖ్యంగా ఇది ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి కూడా కలప చెబుతూ ఉన్నాను కాబట్టి ఈ చెప్పినటువంటి మొత్తం కూడా ప్రతి రాశికి మేషం దగ్గర నుంచి మీనం వరకు కలిపి ఏ రాశి ఫలితం ఆ రాశికి చెబుతాను అది వినవలసిందిగా చెబుతూ ఉన్నాను స్వస్తి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ఆరవ రాశి కన్యారాశి ఈ కన్యారాశి ఎట్లా ఉన్న చూద్దాం రాహుకేతువుల మధ్యలో గ్రహాలు ప్రత్యేకించి మనం ఇప్పుడు చెప్పుకుంటోంది కాల సర్పదోషాన్ని గురించి సప్తమ స్థానం కలత్ర స్థానం సప్తమ స్థానంలో శని ఉన్నాడు ఈ భార్యాభర్తల యొక్క సమస్య ఏమిటి సప్తమ స్థానం శని ఉండటం చాలా బాధలు ఎక్కువ ఉంటాయి రాహుకేతుల మధ్యలో గ్రహాలు ఉన్నాయి కుజుడు కన్యలో పొగిటింటున్నాడు శని అంగారకో గురు కుణ సందేహం స్థాన చలనం ధనక్షయమని ఈ సప్తమంలో ఉన్న శని వల్ల గాని జన్మంలో ఉన్న కుజుడి వల్ల గాని రాహుకేతువుల మధ్య వల్ల గాని మరి పూర్తిగా విపరీతమైన ఖర్చు ఎక్కడి నుంచైనా రావాల్సిన రూపాయి పొరపాటు కూడా రాదు ఇవ్వవలసింది నించున బలంగా కట్టాలి చేతులో రూపాయి ఉండదు ఇంట్లో తినడానికి తిండి కష్టం చేసే ఉద్యోగం పోతుంది ఇవన్నీ కూడా సమస్యలు ఎట్లా బతకాలి పెళ్ళ పిల్లలకి అన్నం పెట్టాల్సిన బాధ్యత మగవాడికి ఉంటుంది వాళ్ళ అన్నం పెట్టలేక సంపాదించలేక బాకీలు తీర్చలేక ఏం చేద్దాం ఏదైనా వేసుకొని చేద్దాం ఇట్లాంటి ఆలోచనలు వస్తాయి మనిషి పుట్టినవాడు మానవ జన్మ ఎత్తిన వాడు ఎవడైనా సరే ఆత్మహత్య మహాపాపం కొట్టలేదు మళ్ళీ మరు జన్మ ఎత్తి మరి పాపం మొత్తం అనుభవించాలి కొంతమంది ప్రేమించాము మాకు పెళ్లి కుదరలేదు ఎవరో పోలేదు మేము నచ్చాం ఇద్దరం కట్టుకొని నచ్చాము ఏం సత్తే పోయేదే లేదు సత్తే ఇంతకంటే ఎక్కువ అనుభవించాలి కాబట్టి ఈ కాలసప్ప దోషం కుడి దోషం వల్ల ఈ శని సప్తమ దోషం వల్ల సమస్యలు బాగా ఎక్కువగా ఉంటాయి వాటి నుంచి బయటపడాలి అనుకుంటే ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ మరి గోచారం చెబుతున్నాను ఇప్పుడు ఈ గోచారం అంటే జన్మ నక్షత్రాన్ని బట్టి ఎందుకంటే మనం చదువుతోంది కన్యారాశి ఈ కన్యారాశికి ఉత్తర మూడు పా ఒకటి మూడు నాలుగు పా మూడు రెండు మూడు నాలుగు పాదాలు హస్త నాలుగు పాదాలు చిత్త రెండు పాదాలు కలిసి కన్యారాశి అవుతుంది ఈ కన్యారాశి ఈ నక్షత్రాలకి మరి ఉత్తర హస్త చిత్త ఈ మూడిట్లో ఉత్తర మూడు పాదాలు హస్త నాలుగు పాదాలు చిత్త రెండు పాదాలు కలిసి కన్యారాశి అయింది ఇది ఇట్లా అయితే కన్యారాశిస్తుంది కాదండి నా పేరును బట్టి కన్యారాశిస్తుందంటే పేరు జన్మ నక్షత్రానికి బట్టి పెడితేనే గోచారం కాకుండా మా నాన్న వెంకటేశ్వర స్వామి దండం పెట్టాడు ఆయన అత్త వచ్చిందంటే కాదు మీరు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా గోచారం రావాలి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా లగ్నం రావాలి మరి ఈ కాలసర్పదోషం దాదాపు నూటికి నూరు పాళ్ళు ప్రపంచం అంతా కూడా వేధిస్తుంది కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళు జాగ్రత్త పడి జాగ్రత్తగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త ద్వారా కానీ జాతకం చూపించుకొని మీకు ఏమాత్రం కష్టం వచ్చినా ఏమాత్రం సమస్యలు వచ్చినా జాగ్రత్త పట్టడం కోసం ఓహో ఈ కాలసర్పదోషం ఈ కురి దోషం వల్ల మాకు వస్తుందేమో అని విని కనుక్కుంటారని చెబుతూ ఉన్నాను ఇంత చూచి మీ జాతకం ద్వారా ఎట్లా ఉందో పరిశీలించుకొని దానికి తగిన ఉపశమనం చేయించుకోండి స్వస్తి